జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పందికుంట తాండా గ్రామంలో మనకు శ్రీ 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 సుంకులమ్మ తల్లి దేవాలయం నిర్మాణం చేసుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క దేవాలయానికి మనం గతంలో సిమెంటు మరియు ఇటుక పిల్లలు కూడా అందించడం జరిగింది. అలాగే ఈరోజు కూడా సిమెంటు మరియు సిమెంట్ ఇటుక పిల్లలు కూడా అందించడం జరిగినది. ఈ యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పేరు ఎం బాలునాయక్, పందికుంట తాండా, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా, పందికుంట తాండా శ్రీ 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 సుంకులమ్మ దేవాలయం టెంపుల్ కొరకు శ్రీ DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారి మాకి సిమెంట్ ఇచ్చు సిమెంట్ ఇస్తున్నారు. దాతలు ఇరవై మూట్లు సిమెంట్ ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ తల్లి ఆశీస్సులు నిండు నూరేళ్లు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పందికుంట తాండా ఈ గ్రామంలో శ్రీ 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 సుంకులమ్మ తల్లి దేవాలయం నిర్మాణం చేసుకోవడం జరుగుతున్నది. గతంలో మనం మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు మూట్లు సిమెంటు, ఇటుక పిల్లలు అందించడం జరిగింది. మరి కొంత నిర్మాణం కొరకు ఆ, సిమెంట్ కావాలని కోరగా ఈరోజు మనము మరి ఇరవై బస్తాల సిమెంటు, అలాగే సిమెంటు పిల్లలు కూడా ఈరోజు మనం అందించడం జరిగినది. ఈ యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి గ్రామం తరపున అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
మీ రామాంజనేయులు.